అలాగా ముందు పదండి, అలాగా జరగాలి. అలా లైన్ లో వెళ్తున్నప్పుడే మీకు ఎన్నిసార్లు అవకాశం వస్తే అన్నిసార్లు అలా పదండి అమ్మా ముందుకి. ఆ చీరలు జాకెట్లు బయటికి తీయండి అమ్మా. చీర అన్నదానానికి విరాళాలు ఇవ్వదలుచుకున్న భక్తులు ఇక్కడ ఇవ్వచ్చండి. జరగాలి తల్లి. పదండి అమ్మ. అలాగా చీరలు జాకెట్ ముక్కలు ఏమంటే కవర్ నుంచి బయటికి తీసి పట్టుకోండి అమ్మా. చీరలు జాకెట్ ముక్కలు ఏమైనా వారి దర్శనం అయిపోయిన తర్వాత మీరు వేయవలసిన దక్షిణలు, ముడుపులు, మొక్కుబళ్ళు మీ చేతితో మీరే స్వయంగా ఉండిల్లో వేసుకోండి. జరగాలమ్మా, జరగాలి తల్లి. అలా పదండి తల్లి, జరగాలి, జరగాలి. అలా పద కుటుంబ సభ్యులు అమ్మవారి అన్నదాన నిమిత్తం 100 రూపాయలు విరాళం సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నామండి. జరగాలమ్మా. అలాగా లైన్ లో వెళ్తున్నప్పుడే మీకు ఎన్నిసార్లు అవకాశం వస్తే అన్ని సార్లు అమ్మవారిని దర్శించుకో ముందు జరగండి అమ్మా. మణికంఠ, మణికంఠ పంపించారు స్పీడ్గా. అక్కడ లైన్ ఏంటంటే ఈ పక్క లైన్ ఉంది, పంపించారు స్పీడ్గా రావాలి. ఎల్లవేళ కాపాడాలని ప్రార్థిస్తున్నామండి. జరగాలమ్మా, జరగాలి. అలా లైన్ లో వెళ్తున్నప్పుడే మీకు అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మీరు వేయవలసిన దక్షిణలు ప్రసాదం నడిపించు, నడిపించమ్మా ప్రసాద్. జరగాలి అన్నదానానికి, జరగాలమ్మా. అలాగా అన్ని దానముల్లోకెల్లా అలా ఉండిల్లో వేస్తున్నమ్మా మీ ముడుపులు, మొక్కుబడులు, దక్షిణలు అక్కడ మండపం ఉండి అయితే అందుబాటులో ఉన్నదో ఆ ఉండిల్లో వేసుకుని వెళ్ళండి. ఏ ఉండిల్లో వేసినా పర్లేదు, అమ్మవారికి చెందుతాయి కాబట్టి మీకు అందుబాటులో ఉన్న ఉండిల్లో వేసుకుని వెళ్ళండి అమ్మా. జరగాలమ్మా, అలాగా జరగాలి తల్లిలాగా. విశాఖపట్నం వాస్తవ్యులు నారాయణ కుటుంబ సభ్యులు అమ్మవారి అన్నదానం నిమిత్తం ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నామండి. జరగాలమ్మా చెప్పమ్మా.
ఆంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారు సిరిమాను జాతరోత్సవంలో మొన్న 12వ తారీఖున శుభముహూర్తాన రాట వేయడం, మాలాధారణ వేయడం, తర్వాత అమ్మవారు సిరిమాను గుర్తించడం, తర్వాత ఇది రెండో మంగళవారం కాబట్టి భక్తులు విశేషంగా ఉదయం నుండే 6 గంటల నుండే భక్తులు చాలామంది ఘటాలతోటి ఊరేగింపుగా వస్తున్నారు. అలాగే వివిధ ముందుగా పండగ రోజు రాలేని వాళ్ళందరూ కూడా ప్రతి వీధి కూడా ఘటాలు పెట్టడానికి పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఊరేగింపుగా సాయంత్రం చాలామంది వివిధ వేషాలతో వస్తారు. అలాగే రేపు చెట్టు కొట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాను.